ఈ నెల తొమ్మిదవ తేదీ నెల్లూరులో రైతులకు మద్దతుగా జరగబోయే నిరసన కార్యక్రమంపై కోవూరు వైస్సార్సీపీ కార్యాలయం నందు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గ నాయకులతో జిల్లా వైస్సార్సీపీ రైతు విభాగం జిల్లా అధ్యక్షులు శివుని నరసింహులరెడ్డి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గ వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నల్లపరెడ్డి రజత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులు యూరియా కొరతతో నష్టపోతూ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. రైతుల సమస్యలపై ఈ నెల తొమ్మిదవ తేదీ నెల్లూరులో కలెక్టర్కి రైతు సమస్యలపై వినతి పత్రం అందజేయడం జరుగుతుందని, కోవూరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున రైతులను, ముఖ్యంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. అనంతరం రైతు విభాగం రాష్ట్ర జిల్లా నాయకులు నరేందర్ రెడ్డి, శివుని నరసింహులరెడ్డి మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీ నెల్లూరులో రైతులకు మద్దతుగా జరగబోయే నిరసన కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఎల్డీఏ చైర్మన్ విజయ్ కుమార్, వైసీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి, జెడ్పీటీసీ కవరగిరి శ్రీలత ప్రసాద్, నియోజకవర్గం ఐదు మండలాల కన్వీనర్లు, సర్పంచులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో యూరియా లేక ఎరువుల సమస్యతో చాలామంది రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యని అధికారులు అసలు పట్టించుకోవట్లేదు. సో ఈ దీని మీద తొమ్మిదో తేదీన వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ధర్నా చేస్తున్నాము. అట్లాగే కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. సో నియోజకవర్గంలోని ప్రతి రైతు, ప్రతి నాయకులు, ప్రతి కార్యకర్తలు, ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. తొమ్మిదో తేదీ ఉదయము మన విఆర్సి సెంటర్ దగ్గర అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర నుంచి అందరం అక్కడి నుంచి వెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి అక్కడితో పూర్తవుతుంది ప్రోగ్రాము. నరేంద్ర.
ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, రైతులు ఈ ప్రభుత్వంలో ఎంత దగా చేస్తుంది ఈ ప్రభుత్వం, దాని గురించి యొక్క వివరణ చెప్పేదానికి గురంగా ఈరోజు విలేకరుల విలేకరుల సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ రోజు ప్రభుత్వంలోకి వచ్చినా రైతుల్ని అణగదొక్కే యొక్క కార్యక్రమం ఉంటే తప్ప రైతుల్ని ఏ రోజు కూడా బాగుపరిచినటువంటి పరిస్థితి లేదని కూడా మనకందరికీ తెలుసు. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, ఎందుకు ఈసారి రైతులు కావచ్చు, కొరవ వర్గాలు కావచ్చు నమ్మారంటే, నేను ప్రశ్నిస్తా అన్న ఒక పవన్ కళ్యాణ్ గారు నేను చూసుకుంటాను, నేనున్నాను అనే యొక్క భరోసా ఇవ్వడంతో ఆ దానివల్ల నమ్మడం జరిగింది. కానీ ఈ బా ఈ బాబు చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కూడా రైతులు నమ్మరు. ఈయన ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటున్నాడు, కానీ ఈయన ఓజీ సినిమా గురించి టికెట్ల కోసం ప్రశ్నించుకుంటున్నాడు, ఆయన యొక్క ప్రమోషన్ గురించి ప్రశ్నించుకుంటున్నాడు, ఆయన యొక్క ప్రీమియర్ షోల గురించి ప్రశ్నించుకుంటున్నాడు, ఆయన యొక్క ప్రీమియర్ షో టికెట్ల రేట్ల గురించి ప్రశ్నించుకుంటున్నాడు తప్ప ఇక్కడ జరుగుతున్నటువంటి రైతులు జరుగుతున్నటువంటి రాష్ట్రంలో అన్యాయం గురించి ఏ రోజు కూడా ప్రశ్నించే పరిస్థితి లేదని కూడా ఈ ముఖంగా మీకు తెలియజేస్తూ ఉన్నాను. తద్వారా ఇంక ముందుకు పోతే యూరియా కొరత ఈ యొక్క మనకి ఈ ఖరీఫ్ సీజన్లో పోయినసారి ఎంత రైతులు ఇబ్బంది పడ్డారో అందరూ తెలిసిందే. ఎవరైనా రికమెండేషన్ ఎందుకు చేస్తారండి? ఏదైనా ఫలాని నాకు ఉద్యోగం కావాలంటే రికమెండ్ చేస్తారు, ఏదైనా ట్రాన్స్ఫర్ కావాలంటే రికమెండ్ చేస్తారు.
వేదిక ఉన్న పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూరియా కొరత. యూరియా కొరత అంటే ఇప్పుడు ఉత్తరాదిలో ఫస్ట్ క్రాప్ సీజన్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన దానివల్ల నారాతలు వేసిన తర్వాత అక్కడ ఎలవలు వచ్చాయి. ఎలవలు వచ్చి ఎలవలు తగ్గిన తర్వాత రైతులకు వెంటనే యూరియా అవసరం. యూరియా సకాలంలో వేస్తేనే కొంత పంట నలిగినా కొంత పంట ఉండే పంటని యూరియా వేసుకుంటే ఆ పంట వస్తుంది. కాబట్టి రైతులకు యూరియా అక్కడ దొరకడం లేదు. ఎందుకంటే రైతులు యూరియా ఇస్తున్నామని చెప్తున్నారు ఎవరు, మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు. అక్కడ రైతు భరోసా కేంద్రాలు కానీ, సొసైటీ కేంద్రాల దగ్గర కానీ, అంగళ్ళ దగ్గర కానీ బారులు తీరి నిలబడి ఉన్నారు. వాళ్ళు నిలబడే ఓపిక లేక ఆ క్యూ లైన్లో చెప్పులు పెట్టి, ఆ పాస్బుక్లు పెట్టి చెట్ల కూర్చుని చెట్ల కింద కూర్చున్న పరిస్థితి. వెంటనే రైతులను ఆదుకోవాలి గవర్నమెంట్. వెంటనే యూరియా తెప్పించి వాళ్ళు ఆదుకోవాలి. ఇంక రెండోది, మా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా రైతులకి గిట్టుబాటు ధరకు మించి వడ్లు అమ్మాయి. ప్రతి సీజన్లో ఇరవై రెండు వేలు, ఇరవై మూడు వేలు అమ్మాయి. అదే ఈ సీజన్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం జనవరిలో వడ్లు వచ్చినాయి, ఫిబ్రవరిలో వడ్లు వచ్చాయి. ఆ రోజు కూడా జిల్లాల వడ్లు ఆరు మూడుకే అమ్ముకున్నారు. తర్వాత మామిడికాయలు వచ్చాయి, మామిడికాయలు కాదు, నా పత్తి వచ్చింది, తర్వాత పొగాకు వచ్చింది, మామిడి పళ్ళు వచ్చాయి. ఏది కూడా గవర్నమెంటు రైతులకి గిట్టుబాటు ధర లేదు. మేము ధర్నా మనం ధర్నా చేస్తామంటే ఆ రోజు తూతు మాత్రంగా మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కేబినెట్ సమావేశం పెట్టడం, తీసుకోకపోవడం. నిన్న మన నిన్న కూడా మొన్న కూడా మూడో తేదీ అచ్చెన్నాయుడు మీటింగ్ పెట్టి ఈరా కావాల్సి ఉందని చెప్తున్నాడు. నాలుగో తేదీ చంద్రబాబు నాయుడు కేబినెట్ మీటింగ్ పెట్టి ఈరా మీద ఎందుకు ఈ ఈ సంక్షోభం ఏర్పడిందని ఆయన కేబినెట్ చర్చిస్తాడు. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఈరోజు కలెక్టర్ రైతులు రమ్మన్నాడు, రైతులు రైతుల గురించి ఓట్ల గురించి మాట్లాడాలని మాట్లాడాలని. ఎందుకంటే మనం ఏదో ధర్నా చేస్తేనే వాళ్ళకి కొంత చలనం కలుగుతుంది తప్ప మరొకటి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఇరవై రోజుల నుంచి ఒడ్లు వస్తున్నాయి. ఈరోజు ఒడ్లు అడిగే పరిస్థితి లేదు. సెకండ్ క్రాప్ మూడు లక్షల యాభై వేల ఎకరాలు గవర్నమెంటే ఇచ్చింది. అంటే దాదాపు పది లక్షల పుట్లు ఒడ్లు వస్తాయి. ఈరోజు కేఎన్ఎం పదహారు వేల ఐదు వందలు ఆరు వందలు అయినా కొనేవాళ్ళు లేరు. వెయ్యిన్ని బదులు పదిహేను వేల నాలుగు వందలు ఐదు వందలు, సెవెన్ డబుల్ త్రీలు పదహారు వేల ఏడు వందలు పది పదిహేడు వేల లోపలే కొంటున్నారు. కానీ దాని గురించి ఏ ఊరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మీరు ఫస్ట్ సెకండ్ క్రాప్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా రైతు రైతు కొనుగోలు కేంద్రాలు పెట్టి ఖచ్చితంగా కొనాలి కదా. ఇంతవరకు ఓపెన్ చేయలేదు, ఇంతవరకు కొనలేదు. అదేమనంటే కలెక్టర్ గారు ఈరోజు మాట్లాడతానంటాడు, ఏమన్నా ధర్నా దాకా ఏదో ఒకటి చెప్తారు, ధర్నా అయిన పాటు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి మేము వెంటనే డిమాండ్ చేసేది ఏంటంటే
ఆ ఐదు సంవత్సరాలు రైతు సుఖ సంతోషాలతో రైతు రాజు అని చెప్పుకునే విధంగా రైతు బతకడం జరిగింది. ఈ ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత అనేక కష్టాలు, ఒక వరికే కాకుండా అన్ని పంటల్లో మొన్ననే చూసాం, మామిడైతే ఏమి, నిమ్మ అయితే ఏమి, ప్రతి రైతు గిట్టుబాటు ధర రాకుండా ఇబ్బంది పడడం చూస్తున్నాం. రైతు అనేక కష్టాలు పడతాడు. పంట కొనుగోలు పంట పంట స్టార్టింగ్ నుంచి అమ్మేదాకా అనేక కష్టాలు పడి తీరా అమ్మే స్థాయికి వస్తే ప్రభుత్వం చేతులు ఎత్తేస్తే ఆ రైతు దళారీ వ్యవస్థ ద్వారా, రైస్ మిల్లర్ల ద్వారా అనేక కష్టాలు ఎదురవ్వాల్సి వస్తుంది. రైతు నష్టపోతే రాజ్యం నష్టపోయినట్టే. అదొక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఆలోచించి రైతుల కోసం, రైతు కష్టం కోసం కొనుగోలు కేంద్రాలని వెంటనే ఓపెన్ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు వివిధ విభాగాల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పార్టీలకి అతీతంగా ప్రతి పార్టీ సభ్యులు రైతుకి అండగా ఉండాలనే విధంగా కోరుకుంటూ ఈ నెల తొమ్మిదో తేదీ విఆర్సీ సెంటర్లో అంబేద్కర్ బొమ్మకాడ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి వినతి పత్రం అందించేంత వరకు ప్రతి ఒక్కరూ ప్రతి పార్టీ రైతుకి అండగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకి ఎప్పుడు అండగా ఉంటుందని, రైతులు ఎప్పుడు కష్టపడినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తోడు నీడగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ రేపు జరగే జరగబోయే రైతు ధర్నాని రాష్ట్రానికి, రాష్ట్ర పాలకులకి తెలియజేసే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.